జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలోని పరేడ్ గ్రౌండ్లో పోలీస్ అమరవీరుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, జిల్లా ఎస్పీ టి శ్రీనివాసరావు హాజరయ్యారు. పోలీస్ అమరవీరుల స్తూపం వద్ద పుష్పగుచ్చాలు సమర్పించి శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం ఎమ్మెల్యే మెగా రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు.
తీసుకోకపోకుండా ట్రాఫిక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మీద అవగాహన కల్పిస్తున్నాం సార్. ఎన్ఫోర్స్మెంట్లో భాగంగా సార్, మెయిన్గా డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది సార్. మనకు ఇవి ఇప్పుడు వచ్చిన అడ్వాన్స్డ్ బ్రీత్ అనలైజర్ సార్. ఇది ఎట్లుంటుందంటే సార్, జస్ట్ ఇక్కడ నుంచి జస్ట్ అన్నా కూడా ఇది అబ్జర్వ్ చేసుకుంటుంది సార్. ఆల్కహాల్ తీసుకున్నారా లేదా అనేది డిసైడ్ చేస్తుంది సార్. తర్వాత మనం యాక్టివ్ మోడ్లో పెట్టి దీన్ని ఒక 3 సెకండ్ల పాటు ఊదిచ్చి
ఊతే తెలిసిపోతుంది. పర్సంటేజ్ వస్తుందా?
ఫస్ట్ ఒకవేళ
దాన్ని బట్టి పర్సంటేజ్ వస్తుంది.
ఈ జీరో అనేది ఉంటుంది సార్. ఒకవేళ తాగితే గాన ఈ శాంపిల్ మోడ్లో మనకు ఒక గ్రాఫ్ వచ్చేస్తుంది సార్, రెడ్ సిగ్నల్లో. అక్కడ ఎంత తాగినారని వస్తుంది. తర్వాత మనం యాక్టివ్ మోడ్లో పెట్టుకొని 3 సెకండ్ల పాటు మళ్ళీ బ్లో చేయాలి సార్. అప్పుడు కంటెంట్ వస్తుంది సార్.
ఏమైంది చూపించు.
చూపించిన సార్, జీరో వచ్చింది సార్.
యాక్టివ్ మోడ్ చూపించు.